అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. రేపే కార్తీక మంగళవారం. రేపు మర్చిపోకుండా గ్లాస్ పసుపు నీళ్లను తీసుకొని ఆ నీటితో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలన్నీ కూడా మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఈ పసుపు నీళ్లతో ఈ పరిహారాన్ని తప్పక ఆచరించండి. పసుపు నీళ్లు ఏంటంటే గనక మనం పసుపు నీళ్ళుగా తీసుకొని మనం ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. ఈ పరిహారం ద్వారా మనకు ఎటువంటి కష్టాలైనా కూడా అవన్నీ కూడా మనకు తొలగిపోతాయన్నమాట. మనకి ఈ పసుపు నీటితో చేసినటువంటి పరిహారం వలన మనకి మనకి చక్కటి ఫలితం అనేది లభిస్తుంది మన పురాణాల్లో చెప్పబడినటువంటిది. ఈ పరిహారాన్ని ఎలా ఆచరించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజు ఏంటంటే గనక మనం ఇంటిని చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో ఇంట్లో పూజ ఆచరించిన తర్వాత ఇంట్లో ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మనకు ఎటువంటి కష్టం ఉన్నా సరేనండి పరిష్కారం అనేది లభిస్తుంది. మంగళవారం రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. సకల శుభాలు చేకూరుతాయి. అందుకే ఈ పసుపు నీళ్లతో ఈ పరిహారాన్ని ఆచరించండి. మంగళవారం రోజు పసుపును తీసుకొని ఆ పసుపుతో మనం పరిహారాన్ని కనుక ఆచరించినట్లయితే వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మన సుడి అనేది తిరిగిపోతుంది. ధనాకర్షణ కలిగి ధనానికి లోటు అనేది ఉండదు, డబ్బుకు లోటు అనేది ఉండదు. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో ఏంటంటే భరించలేనటువంటి కష్టాలను మనం అనుభవిస్తూ ఉంటాం. ఏం చేయాలో తోచక సతమతమవుతూ ఉంటాము. ఎవరికి కూడా మనం ఎదుటి వారికి మన కష్టాలను చెప్పుకునే సమయం కూడా మనకి ఉండదు. అలా మనకున్న సమస్యలు చెప్పుకోవడం వల్ల ఎదుటివారు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, మనం చెప్పుకోవడం వల్ల మనం జీవితం నవ్వుల పాలు ఎందుకు చేసుకోవడం అని ఆలోచించే వారు కూడా ఉంటారు. ఏ మనకు కలిగినటువంటి కష్టాలను పోగొట్టుకోవాలనుకుంటే ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించడం వల్ల మీకు మీకు చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. పసుపు గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే. ఎందుకంటే పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం ఆచరించినా, ఏ పరిష్కారం చేయాలనుకున్నా పసుపును ఖచ్చితంగా మనం మన పూజలో ఉపయోగిస్తాము. పసుపు అనేది దేవతలకు అదేవిధంగా దేవుళ్లకు చాలా ఇష్టమైనదని కూడా మనం చెప్పుకోవచ్చు. పసుపు లేనిదే మనం ఏ శుభకార్యమైనా కూడా మనం ఆచరించము. ఈ పసుపు నీళ్లతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పని ఎవరైతే ఆచరిస్తారో వారికి చక్కగా ఫలితం అనేది లభిస్తుంది. మీ కోరిక ఎలాంటిదైనా పర్వాలేదండి. మీరు ఈ పసుపు నీళ్లతో ఆచరించినట్లయితే మీకు ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. అంటే మంగళవారమే ఎందుకు చేయాలి అనుకుంటే, ముఖ్యంగా మనకి ఏదైనా ఒక పెద్ద కష్టం వచ్చింది, మనం అంత పెద్ద కష్టాన్ని అనుభవిస్తున్నాం అనుకున్న వారికి ఆ కష్టానికి తగ్గట్టుగా ఏదైనా ఒక పరిహారం ఆచరించాలి అంటే, పరిహారం ఉంటే మేము చేసుకుంటాము అనుకునే వారికి ఇది ఒక చక్కటి పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. కొందరికి కొన్ని సందర్భాలలో ఎంత బాధ కలిగినా కూడా బయటకు చెప్పుకోకుండా ఉంటారు. కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు. కొందరు మనసులోనే బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలతో బాధపడే వారికి కూడా ఈ పసుపు నీటితో చేసే పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఈ కార్తీక మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి చక్కగా చక్కగా ఇంటిని శుభ్రం చేసే సమయంలో ఇంటి మొత్తంలో చక్కగా పసుపు నీటిని చల్లుకొని ఇంటిని చక్కగా శుభ్రం చేసుకోండి. అలా చేయటం వలన మన ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉంటే కనుక అది వెళ్ళిపోతుందండి. ఎప్పుడైనా ఇంటి వాతావరణం సరిగ్గా లేదనుకుంటే అప్పుడు ఇంట్లో చక్కగా పసుపు నీళ్ళని చల్లి ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేసుకోండి. అలా చేయటం వలన చాలా శక్తి అనేది మీ ఇంట్లో నెలకొల్పుతుంది. ఇంట్లో పాజిటివ్ అనే ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అంత శక్తి కలిగినటువంటిది ఈ పసుపు నీటితో పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితం అని లభిస్తుంది. పసుపు చాలా శక్తివంతమైనది, మంగళకరమైనదిగా భావిస్తారండి. అందుకే పసుపుతో చేసే పరిహారాలు మ్యాక్సిమం మనకి ఫలితాలు అనేవి కలుగుతాయి. పసుపును మనం చాలా పవిత్రమైనగా భావిస్తాము. పసుపుతో ఏది చేసినా మనకి చక్కటి ఫలితం అనేది లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మేము చెప్పినట్టుగా ఈ పరిహారాన్ని చక్కగా ఆచరించండి, భక్తి శ్రద్ధలతో ఆచరించండి. అప్పుడే ఫలితం కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి మాత్రమే ఈ పరిహారం యొక్క పూర్తి పుణ్యఫలం అనేది లభిస్తుంది. పురాణాల ప్రకారం ఈ పరిహారాన్ని ఎలా ఆచరించాలి అంటే, మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి మనం ఏంటంటే కొన్ని పనులను మనం చేయకూడదండి. విపరీతంగా కష్టాలున్నవారు, అప్పుల సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, అలాంటి వారు కొన్ని పనులను మాత్రం చేయకూడదు. మంగళవారం ఎరుపు రంగు గుజ్జు టమాటా కూరను కానీ, ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించడం, ఎరుపు రంగు కూరను కానీ వండుకొని తినడం ఇది చాలా మంచిది కాదండి. మనకి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. సో కష్టాలు అనేవి పెరిగిపోయి మనం కష్టాల దారిన పడిపోతాం. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని ఆచరించండి. ఆచరించేవి ఆచరించకూడని కూడా కొన్ని నియమాలు అనేవి ఉన్నాయండి. అందులో ఏ ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒకటి, ఈ పసుపు నీళ్ళతో చేసే పరిహారం. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. మరి గాజు గ్లాసుని ఎందుకు వాడాలి అని మనం అనుకుంటారు. కానీ మనం శాస్త్రాల్లో చెప్పినట్టుగా గాజు గ్లాసుని ఎందుకు వాడాలి అని అంటే, గాజు గ్లాసు కూడా మనకి ఎంతో కొంత చెడుని అనేది తీసివేస్తుందని మన శాస్త్రాల్లో తెలియజేశారు. గాజు గ్లాసుతో మనం పరిహారాన్ని ఆచరించడం వలన ఆ గాజు గ్లాస్ అనేది నెగిటివ్ ఎనర్జీ అనేది అది తీసుకుంటుంది. కాబట్టి అలా నెగిటివ్ ఎనర్జీ అనేది అది తీసుకోవడం వలన మనకు పరిహారం చేసినందుకు మనకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. అందుకే కొన్ని పరిహారాలకు మాత్రమే గాజు గ్లాసుని ఎక్కువగా వాడతారు. ఇంకా మనం స్టీల్ గ్లాసును తీసుకొని ఈ పరిహారం ఆచరించడం వలన మనకు ఫలితం అనేది సరిగ్గా రాదండి. అందుకే మనం ఇప్పుడు ఈ పరిహారానికి కేవలం గ్లా గాజు గ్లాసుని మాత్రమే ఉపయోగించడం చాలా శ్రేయస్కరం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో నిండుగా నీటిని తీసుకోండి. ఆ గాజు గ్లాసుని తీసుకొని అందులో కొన్ని చక్కగా వాటర్ని వెలుపలిగా వాటర్ని తీసుకొని అందులో ముందుగా కొంచెం పసుపుని వేసుకొని ఆ తర్వాత కొన్ని నల్ల నువ్వులు, కొంచెం కళ్ళు ఉప్పుని తీసుకొని చిటికడంటే చిటికడు కొంచెం కుంకుమను అందులో వేసుకోవాలి. ఇలా పోసేసి మీకున్న సమస్యను కానీ మీకున్న కోరికను కానీ ఏదైనా సరే ఆ కష్టాన్ని ఆ పసుపు నీటికి చెప్పుకోండి. మనం ఇక్కడ ముందే చెప్పాము కదా, గాజు గ్లాస్ అనేది మన చెడు మన చెడు శక్తిని మన నుంచి దూరం చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారానికి చక్కగా మీరు ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే ఉపయోగించండి.
పంచభూతాల్లో ఒకటి నీరు. నీళ్లతో చేసే పరిహారం వలన కూడా మనకు చక్కటి ఫలితాన్ని కలిగిస్తాయి. అందుకే మనం ఏంటంటే ఇందులో అన్ని వేసాం కదా, కల్ కల్లుప్పు, కొంచెం కుంకుమ, అదేవిధంగా నల్ల నువ్వులు, పసుపు. ఆవాలంటే మన కష్టాన్ని తుడిచివేస్తుందన్నమాట. మనకున్న సమస్యలన్నీ కూడా మనకి నుంచి దూరం అవ్వడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కల్లుప్పు, కల్లుప్పు మనను నరదృష్టిని దూరం చేయడానికి మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇక కుంకుమ మనకు చక్కటి శుభానికి సూచికగా చెప్పుకోవచ్చు. పసుపు కూడా మనకి శుభానికి సూచికగా చెప్పుకోవచ్చు. కావున వీటన్నింటితో చేసే పరిహారానికి చాలా శక్తి అనేది ఏర్పడి ఉంటుంది కాబట్టి చక్కగా ఆచరించండి. గాజు గ్లాసును తీసుకొని మీ ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతి దానిపైన చేయిని పెట్టి మీ కోరికను, మీ సమస్యను ఆ వాటర్కి చక్కగా చెప్పుకోండి. ఆ నీటికి ఆ నీటి ఆ జలాంతో మీరు చక్కగా చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత మీ తల చుట్టూగా అది ఒక మూడు సార్లు తిప్పుకోవాలి. అలా తిప్పుకునే ముందు ఓం క్లీం ఓం క్లీం అనే మంత్రాన్ని జపిస్తూ మీరు మీ తల చుట్టూగా మూడు సార్లు తిప్పుకోవాలి. ఎందుకంటే ఓం అంటేనే చాలా పవిత్రమైనది. క్లీం అనే పదం కూడా మనకు చాలా శక్తివంతమైనది కాబట్టి ఓం క్లీం అని అంటున్నాం కాబట్టి ఇక మనకు ఉన్న సమస్య అక్కడికే ఆగిపోతుంది. మనకున్న సమస్య మన దగ్గరికి రాకుండా ఉండటానికి పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి మన శాస్త్రాల్లో చెప్పబడినటువంటి పరిష్కారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మనకున్న సమస్యలను మనం ఒకరికి చెప్పుకోకుండా బాధపడుతూ ఉంటారు. మనకి ఏ సమస్యలు ఉన్నా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనం ఏం చేస్తున్నామో, ఎవరు ఏం గురించి ఆలోచిస్తున్నామో కూడా మనకు అర్థం కాని సిచ్యువేషన్లో మనం ఉంటామండి. కాబట్టి ఇలాంటి సమస్యలకు ఈ పరిష్కారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా మొక్కలకు మొదట్లో పోయండి. ఈ విధంగా వారాలు ఖచ్చితంగా ఆచరించండి. మీకున్న ఎలాంటి చెడు సమస్యలైనా కానీ, నరదృష్టి కానీ, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి చక్కటి మంచి ఫలితం అనేది లభిస్తుంది. రేపు కార్తీక మంగళవారం కాబట్టి ఖచ్చితంగా విశేషంగా ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.